అమ్మమ్మ, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
అమ్మా, మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఏదన్నా దేవాలయాలకి వెళ్తున్నామా?
నేను తీసుకెళ్తున్నాను కదరా, నాతో పాటు రండి, మీకు అన్నీ చూపిస్తాను. అక్కడ కోతుల్ని, కొండముచ్చుల్ని, పిల్లల్ని ఎత్తుకున్న కోతుల్ని, రకరకాల అన్నీ చూపిస్తాను. అక్కడికి తీసుకెళ్ళాక అప్పుడే తెలుస్తుంది ఏ దేవాలయానికి తీసుకెళ్ళానో.
ఓకే.
అమ్మమ్మ, ఇంకెంతసేపు?
ఇంకెంతసేపు రా, దగ్గరకు వచ్చేసాం, వెయిట్ చెయ్యి, అన్నీ చూపిస్తా నీకు.
ఈ రూట్ ఎక్కడో చూసినట్టుంది అత్తయ్య.
ఈ చెట్లు, ఈ కొండలు భలే ఉన్నాయి అమ్మమ్మ.
అవునరా, మనం వెళ్ళే ప్రదేశం ఇంకా చాలా బాగుంటుంది. అక్కడ ఇంకా చెట్లు, కొండలు అన్నీ మనం చాలా దగ్గరగా చూస్తాం. అవన్నీ నువ్వు చూసి ఇంకా ఎంతో సంతోషపడతావు తెలుసా. నేను తీసుకెళ్ళే ప్రదేశం అక్కడ గుళ్ళు ఉంటాయి. ఆంజనేయ స్వామి గుడి, లక్ష్మీ నరసింహస్వామి గుడి, నాగదేవత గుడి, పరమేశ్వర స్వామి గుడి, అన్ని గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళన్నీ, ఆ ప్రదేశాలన్నీ నీకు చూపిస్తా, ఓకేనా?
సరే అమ్మమ్మ.
అత్తయ్య, మనం కీసరగుట్టకు వచ్చామా?
ఇది కీసరగుట్ట కాదమ్మా, కేసరిగుట్ట. అయితే ఒకప్పుడు రాముడు యుద్ధం చేసినప్పుడు రావణాసురుడిని సంహరించాడు కదా. ఆ సంహరించినప్పుడు బ్రహ్మహత్య పాతకం అంటుకుందట. రావణాసురుడు బ్రాహ్మణుడు కదా. ఆ బ్రహ్మహత్య పాతకం అంటుకుంటే అప్పుడు ఋషులందరినీ, పండితుల్ని అడిగాడట, ఈ బ్రహ్మహత్య పాతకం నాకు ఎలా పోద్ది, నేనేం చేయాలి అని అడిగితే అప్పుడు పండితులందరూ చెప్పారట, నువ్వు ఎన్ని శివలింగాలు అయితే ప్రతిష్ఠ చేస్తావో అంత మంచి జరుగుద్ది, ఆ పాపం అలా వదిలిపోద్ది అని పండితులందరూ చెప్పారట రాముడికి. అప్పుడు రాముడు శివలింగాలని ప్రతిష్ఠ చేసుకుంటూ చేసుకుంటూ ఈ ప్రదేశానికి వచ్చాడట. ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఈ ప్రదేశం ఆయనకి చాలా బాగా నచ్చిందంట. ఎంతో బాగుంది ఈ ప్రదేశం, పక్కన బాగుంది, కొండపైన ఉంది, చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది, నేను ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి అని చెప్పి నిర్ణయించుకుని ఆ ఋషుల్ని పిలిచి, ఋషివర్య, నేను ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నాను, మంచి ముహూర్తాన్ని నిర్ణయించండి అని చెప్పాడట. చెబితే అప్పుడు వాళ్ళు పండితులందరూ కలిసి ఏం చేశారంటే ఒక మంచి ముహూర్తాన్ని నిర్ణయించారట శివలింగాన్ని ప్రతిష్ఠ చేయటం కోసం. అప్పుడు ఆంజనేయ స్వామిని పిలిచి, ఆంజనేయ నువ్వు వెళ్ళి కాశీ వెళ్ళి శ్రేష్టమైన శివలింగం ఒకటి తీసుకుని రా, ఆ శివలింగాన్ని నేను ఇక్కడ ప్రతిష్ఠ చేస్తాను, ఈ ముహూర్తానికల్లా, పలానా ముహూర్తానికల్లా నువ్వు వచ్చేయాలి అని చెప్పి పంపించాడట. హనుమంతుడు ఏం చేశాడు, కాశీ వెళ్ళిపోయాడు. కాశీ వెళ్ళి అక్కడ ఎన్ని శివలింగాలలో శ్రేష్టమైన శివలింగం అంటే ఏంటి అని చెప్పి చూసుకుంటే అన్ని ఏ లింగం చూసినా 101 లింగం కనపడుతుందట. ఆ 101 లింగం కనపడుతుంటే ఏం చేయాలో అర్థం కాలేదట. మొత్తం అన్ని లింగాలన్నీ ఒకే కొండపైన ఇలా పెకలించుకుని తీసుకొచ్చేసాడట ఆంజనేయ స్వామి. తీసుకొచ్చేసేసరికి కాస్త లేట్ అయింది. ఎందుకంటే ఈయన ఆలోచించుకుని ఈ లింగాలన్నీ తీసుకుని వచ్చేసరికి లేట్ అయింది. ముహూర్తం సమీపం చేసిందని చెప్పేసి సీతాదేవి శ్రీరామచంద్రుడు కలిసి శివుణ్ణి ప్రార్థన చేశారట. పరమశివ, నేను శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటున్నాను, నాకేమో ముహూర్తం దాటిపోతుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని చేస్తే అప్పుడు సాక్షాత్ పరమశివుడు అక్కడ స్వయంభూలింగంగా ఉద్భవించాడట. అప్పుడు ఆ స్వయంభూలింగాన్ని రామలింగేశ్వర స్వామి అని కూడా అంటారనమాట. అంటే రాముడు చేత ప్రతిష్ఠించబడింది కాబట్టి ఆ లింగాన్ని అప్పుడు ఆ ముహూర్త ప్రకారం ప్రతిష్ఠ చేసాడట రాముడు. చేసేస్తే అప్పటికి ప్రతిష్ఠ అయిపోయింది. ఈ లోపు హనుమ వచ్చాడు, ఈ లింగాల్ని ఈ పర్వతాన్ని పీక్కొని తీసుకుని వచ్చేసరికి అప్పుడు రాముని చూసి, నేను వచ్చేసరికి కొంచెమే కదా లేట్ అయ్యింది, ఈలోపే శివలింగాన్ని ప్రతిష్ఠ చేసేసారు, నన్ను గౌరవించలేదని చెప్పేసి హనుమాకి కోపం వచ్చిందట. కోపం వస్తే ఆ హనుమ ఆ కోపం వచ్చి ఆ శివలింగాలన్నీ ఆ తెచ్చిన పర్వతాన్ని తోకతో చుట్టేసి విసిరేసాడట. ఆ 101 శివలింగాలు ఎక్కడెక్కడో పడిపోయినాయి. కొన్ని వంగిపోయి, కొన్ని ఇరిగిపోయి, కొన్ని నిలబడి, అలా ఈ కీసరగుట్ట అంతా ఆ ప్రదేశం అంతా పడిపోయినాయి. పడిపోతే అవి చూసి రాముడు, చూడు హనుమ, నువ్వేమి బాధపడొద్దు, నా పూజల్లో ఫలితం నీకు కూడా దక్కుతుంది. ఇది కేసరి గుట్ట కాదు, కేసరి నందనుడు కదా, అందుకని ఇది కేసరి గుట్టగా ప్రసిద్ధి చెందుతుంది అని శ్రీరామచంద్రుడు అభయం ఇచ్చాడట. అభయం ఇస్తే అప్పుడు హనుమ శాంతించి ఇది అప్పటి నుంచి కీసరి గుట్టల్లా నా రాను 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 కేసరి గుట్టగా మారిపోయింది, కేసరి అల్లా అలా ఈ పేరు వచ్చిందనమాట. అప్పుడు ఆ స్వయంభూలింగానికి రామలింగేశ్వర స్వామి అని అంటారనమాట. అంటే శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి రామలింగేశ్వర స్వామి అని చెప్పేసి ప్రసిద్ధికెక్కిందనమాట. ఇది ఎప్పుడో త్రేతాయుగంలోనే ప్రతిష్టాపన జరిగింది. కీసరగుట్టలో ఈ రామలింగేశ్వర స్వామి ఆలయానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఈ ఆలయం పశ్చిమ ముఖంగా ఉండటం ఒక విశేషం. గర్భాలయంలో మూల విరాట్టుకు నిత్యం పూజలు చేస్తూ అభిషేకాలు చేస్తూ ఉంటారనమాట. పాలు, పెరుగు, పంచదార, అమృతాలతో, శుద్ధ జలాలతో అభిషేకాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ అభిషేకాలు చేసిన పదార్థాలన్నీ ఎక్కడికి వెళ్తాయో ఎవరికీ తెలియదట. దాన్ని నిర్ధారించేందుకు గతంలో కొందరు సాంకేతికంగా కూడా ప్రయత్నించేశారట. అయినా ఏమీ తెలియలేదట. కొంతకాలం తర్వాత పురావస్తు శాఖ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ జరిపిన తవ్వకాల్లో లభించిన ఆనవాళ్ళు చారిత్రక పరిశోధనలకు అభిప్రాయం మేరకు క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ఉత్తరార్ధం నుంచి 7వ శతాబ్దం వరకు ఆంధ్రదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పాలించిన విష్ణుకుండుడి రాజవంశస్థులకు కీసరగుట్టతో సన్నిహిత సంబంధం ఉన్నదట. ఈ ప్రాంతాన్ని రాజధానిగా, సైనిక స్థావరంగా కూడా ఏర్పాటు చేసుకున్నారట వాళ్ళు అప్పుడు రాజులు. విష్ణుకుండుడి అనే రాజు.
వీరి రాజముద్రికలు లభించి ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్రాంతంలో విష్ణుకుండినుడి రాజవంశానికి చెందిన రెండో మాధవవర్మ 11వ అశ్వమేధ యాగాలు, 1000కి పైగా ఇతర యాగాలు నిర్వహించాడట. నర్మదా తీరం వరకు తన రాజ్యం విస్తరణ చేసినట్టు తెలుస్తోంది. పురావస్తు శాఖ తవ్వకాల్లో 3 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న శిథిలకోట భవనాలు, ఆభరణాలు, అలంకార వస్తువులు, నాణ్యాలు, మట్టి పాత్రలు, యజ్ఞగుండాలు ఎన్నో కనిపించినాయట. 17వ శతాబ్దంలో గోల్కొండ కుతుబ్ షాహీ వద్ద అక్కన్న మాదన్న మహామంత్రులుగా పనిచేశారట. ఈ క్షేత్రాన్ని దర్శించి దీన్ని హరిహర క్షేత్రంగా తీర్చిదిద్దేందుకు సంకల్పించుకున్నారు. హిందూ మహమ్మదీయ సమ్మిళిత సంప్రదాయాన్ని పుట్టిపడేలాగా ఆలయాన్ని నిర్మించారు. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారంట. సీతారామచంద్రస్వామి, శివపంచాయతన స్వామిగా అట్లా విగ్రహాలు సైతం ప్రతిష్ఠించారు. ఆలయం దేవతామూర్తులను మహాశివరాత్రి ఉత్సవాల్లో కాకుండా సాధారణ సమయాల్లో కూడా దర్శించుకుంటారు భక్తులు భారీ సంఖ్యలో. రాముడు రావణుని వధించిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్న సమయంలో సీతమ్మ వారు ప్రశాంతత కోసం తపస్సు చేసిందట. ఆ స్థలమే సీతమ్మ గృహగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం కుడి దిగువ భాగంలో ఉంది. దాన్ని కూడా మనం చూద్దాం. ఈ గృహలో ప్రస్తుతం మహిషాసుర మర్దిని ఆలయంగా పేరొందిందనమాట.
అమ్మమ్మ, ఇదేం దేవాలయం?
అది నాగదేవత దేవాలయం. మనం ఈ చూసే ప్రదేశం అంతా శివలింగాలు విసిరేసిన ప్రదేశం అన్నమాట. మనకి ఈ చెట్లు, ఈ కొండలు, ఇదిగో శివలింగం, నందీశ్వరుడు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఈ ప్రాంతం అంతా ఇంకా అదే దేవాలయానికి సంబంధించిన ప్రాంతమే. ఆ కొండలు అవి చాలా మంచిగా ఉంది కదా. ఇవన్నీ వేశారనమాట. ఒకప్పుడు నేను వెళ్ళినప్పుడు ఇవన్నీ లేవు. కొన్ని నాగదేవత దేవాలయం కానీ ఇంకా వేరే లేవు. ఈ హనుమ మాత్రం ఉంది అప్పుడు కూడా. నాగదేవ దేవాలయం అయితే మా తర్వాత కట్టారనమాట. అయితే ఇది బస్ స్టాండ్ ప్రదేశం. ఇదంతా మనం కూర్చుని గుడి ముందు కూర్చునే ప్రదేశం ఇది. పైన చూసావా అన్ని కోతులు అవి కనిపిస్తున్నాయి. ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదేమో శివుడు విగ్రహం కట్టారనమాట అక్కడ. ఇవన్నీ ఈ ప్రదేశం అంతా మనం తిరిగి చూడొచ్చు. తిరగటానికి చాలా టైం పడుతుంది అనమాట. అదంతా అన్ని శివలింగాలు చూడాలంటే కొన్ని డౌన్లో ఉంటాయి కొండకి, కొన్ని పైన ఉంటాయి. అదిగో చూసావా, ఇవన్నీ శివలింగాలే కనిపిస్తున్నాయా? ఇదిగో హనుమ, హనుమ చూసావా, నమస్కారం చేస్తూ గద పక్కన పెట్టుకుని ఉన్నాడు అనమాట. ఇదిగో ఇది హనుమ దేవాలయం. ఇప్పుడు ఇటుకు వచ్చింది కదా. ఇదేమో అటు కొండ లోపలికి వెళ్తానికి ఊరినే ఆర్చి కట్టారనమాట. ఇవన్నీ ఇదిగో ఇక్కడ ఒక శివలింగం ఉంది, కనిపించిందా?
ఇగో ఇవన్నీ చూడు ఎలా ఉన్నాయో.
ఉమ్.
మళ్ళీ హనుమా విగ్రహం దగ్గరికి వచ్చాం.
ఉమ్.
ఓకేనా?
ఉమ్.
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగుందా నీకు? నచ్చిందా?
ఉమ్.
కీసరగుట్ట బాగా నచ్చిందా నీకు?
ఉమ్. ఆ.
మరి ఏం చెప్తావు మీ ఇంటికి వెళ్ళి? బాగుందని చెప్తావా మరి?
ఆ.
అదే ఏం చెప్తావు?
చాలా బాగుంది కీసరగుట్ట అని చెప్తా.
అని చెప్తావా? ఓకే. ఎవరో చెప్తావు? నానమ్మకి వాళ్ళకి చెప్తావా?
ఉమ్.
మరి అక్కకి
చెప్తా.
చూడు ఇక్కడ చూసావా నందీశ్వరుడు ఎలా ఉన్నాడో?
ఆ. అవును.
ఇదన్నమాట.